అనంతవరం ఊరికి కూతవేటు దూరంలో ఒక అందమైన అడవి ఉండేది. ఆ అడవి అంటే పిల్లలందరికీ చాలా ఇష్టం. పండ్లు, కాయలు కావాల్సినవన్నీ అక్కడే దొరికేవి. ఒకరోజు చంద్రయ్య అనే చిన్నాడు పండ్లు తెచ్చుకుందామని సంచి తీసుకుని అడవిలోకి వెళ్ళాడు. చెట్లన్నీ చాలా ఎత్తుగా ఉండేవి. పండ్లు చిటారు కొమ్మలమీద ఉండటంతో చంద్రయ్యకు అందలేదు. ఎండలో చాలాసేపు తిరిగి అలసిపోయాడు. చివరికి ఒక చెట్టు కింద పడిపోయాడు. అప్పుడే అక్కడికి ఒక కోతుల గుంపు వచ్చింది. చంద్రయ్యను చూసి కోతులు బాధపడ్డాయి. పాపం, పండ్లకోసం వచ్చినట్టున్నాడు అని అనుకున్నాయి. అతనికి సాయం చేయాలని నిర్ణయించుకున్నాయి. పెద్ద కోతులు చెట్లెక్కాయి. కొమ్మలను బాగా కదిలించాయి. పండ్లు కింద పడిపోయాయి. చిన్న కోతులు వాటిని ఏరుకున్నాయి. అన్నీ చంద్రయ్య సంచిలో వేశాయి. కొద్దిసేపటికి చంద్రయ్యకు మెలకువ వచ్చింది. చూస్తే తన సంచినిండా పండ్లున్నాయి. దూరంగా కోతులు కనిపించాయి. అవే తనకు సాయం చేశాయని అర్థమైంది. చంద్రయ్య చాలా సంతోషించాడు. కొన్ని పండ్లు తిని ఇంటికి వెళ్లి జరిగిందంతా చెప్పాడు. ఈ విషయం విన్న సుబ్బయ్య అనే యువకుడు దురాశపడ్డాడు. పెద్ద సంచి తీసుకుని అడవిలోకి వెళ్లాడు. పండ్లున్న చెట్టు కింద పడుకున్నాడు. సొమ్మసిల్లి పడిపోయినట్టుగా నటించాడు. కొద్దిసేపటికి కోతులు వచ్చాయి. మళ్లీ సాయం చేయాలని అనుకున్నాయి. పండ్లు కోయడం మొదలుపెట్టాయి. అప్పుడు సుబ్బయ్య ఒక కన్ను తెరిచాడు. అది ఒక పిల్లకోతికి కనిపించింది. అతడు మోసం చేస్తున్నాడని అర్థమైంది. కోతులు కోపంగా అతనిమీద దూకాయి. భయపడిపోయిన సుబ్బయ్య లేచి పరిగెత్తాడు. అప్పుడే ఒక పెద్దాయన వచ్చాడు. కోతులను తరిమాడు. సుబ్బయ్యను కాపాడాడు. జరిగింది తెలుసుకున్న పెద్దాయన సుబ్బయ్యను మందలించాడు. దురాశ దుఃఖానికి చేటు అని చెప్పాడు. మన కష్టాన్ని మనమే నమ్ముకోవాలని బుద్ధి చెప్పాడు. ఈ కథ మీకు నచ్చితే ఇలాంటి మంచి కథల కోసం మా ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.